రక్తదానం ప్రతి ఒక్కరూ చేయాలని, రక్తదానంతో మరికొంతమందికి ప్రాణదానం చేసినట్లవుతుందని మెదక్ జిల్లా additional superintendent of police Mahender అన్నారు. చేగుంట మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని తూప్రాన్ డీఎస్పీ నరేంద్ర గౌడ్తో కలిసి అడిషనల్ ఎస్పీ మహేందర్ ప్రారంభించారు. తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం రక్తదాన శిబిరం నిర్వహించినట్టు వారు తెలిపారు. రక్తదాన శిబిరంలో తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్, చేగుంట ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి, మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్, చిన్నశంకరంపేట ఎస్ఐ నారాయణ గౌడ్తో పాటు ప్రముఖ సంఘ సేవకులు ఐత పరంజ్యోతి, బీఆర్ఎస్ యువజన నాయకుడు డిష్రాజ్తో పాటు సుమారు నూట యాభై మంది యువజన సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట సీఐ రాజాగౌడ్, తూప్రాన్ సీఐ కృష్ణతో పాటు రామాయంపేట, తూప్రాన్ సర్కిల్ పరిధిలోని పోలీస్ సిబ్బంది, వివిధ యువజన సంఘాలు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు. అనంతరం రక్తదానం చేసిన దాతలకు అడిషనల్ ఎస్పీ మహేందర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు.
కార్యక్రమానికి వచ్చినటువంటి మా అడిషనల్ ఎస్పీ సార్ గారికి, అలాగే డిఎస్పీ సార్ గారికి, తూప్రాన్ సిఐ గారికి, అలాగే అదేవిధంగా మా సబ్ డివిజన్లో మిగతా ఎస్ఐలు, డోనార్స్. నాకనే నాకు తెలిసింది ఏంటంటే మన రెండు రాష్ట్రాల్లో కలిపి సుమారు ఒక ఐదు వందల మంది పిల్లలు ఈ తలసేమియాతో బాధపడుతున్నారు. వాళ్ళకు every day blood, every week కొత్త బ్లడ్ ఎక్కించాలి. అటువంటి పిల్లలు వాళ్ళకి రోజు అది వారం రోజులు ఫ్రెష్ ఉండే బ్లడ్ ఎక్కించాలట. మామూలుగా అయితే ఒక నెల రోజులు కూడా స్టోర్ ఉంటుంది, కానీ వారం రోజులు ఫ్రెష్గా ఉండే బ్లడ్ ఎక్కించాలి అంటే ఇది చాలా అత్యంత ఆవశ్యకమైనటువంటి ఈ.
చేగుంట ps ఆవరణలో మా జిల్లా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో దాదాపు ఇప్పటి వరకు తొంభై మూడు మంది రక్తదాతలు దానం చేశారు. ముఖ్యంగా పోలీస్ అమరవీ అమరవీరుల సంవత్సర వారోత్సవాల భాగంగా పోలీస్ ఫ్లాగ్ డే వీక్ సందర్భంగా ఈ యొక్క ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో తూప్రాన్ డిఎస్పి శ్రీ నరేందర్ గౌడ్, అలాగే రామాయంపేట సిఐ వెంకటరాజన్ గౌడ్, మన తూప్రాన్ సిఐ కృష్ణ, అలాగే చేగుంట రాజు, శంకరంపేట ఆర్ఎస్ఐ నారాయణ, మన చేగుంట ఎస్ఐ పీకే నాయకు, మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ మరియు వారి సిబ్బంది ఇక్కడ తలసేమియా వారి కోఆర్డినేషన్ తోటి రక్తదాన శిబిరం ఏర్పాటు జరిగింది. ముఖ్యంగా అన్ని దానంలో కన్నా గొప్ప దానం రక్తదానం. సంవత్సరానికి నాలుగు సార్లు ఈ రక్తదానం చేయొచ్చు. మనం తీసుకున్న రక్తాన్ని ఒక రక్తాన్ని మూడు పార్ట్లుగా విభజించి ఎవరైతే ఎమర్జెన్సీ అత్యవసర సమయంలో ఎవరికైతే ఉపయోగపడుతుందో వారికి ఇస్తారు. అలాగే ఈ మధ్య మనకు నేషనల్ హైవే రోడ్లు ఎక్కువగా యాక్సిడెంట్స్ ప్రోన్ ఏరియా ఉన్నది కాబట్టి యాక్సిడెంట్స్ జరిగిన వారికి కానీ మిగతా ఎవరైనా అనారోగ్యం వల్ల ఎవరైనా ఆపరేషన్స్ ఎమర్జెన్సీ సందర్భంలో బ్లడ్ అవసరం ఉందంటే ఈ యొక్క రక్తదానం చేయొచ్చు. ముఖ్యంగా మా జిల్లాలో ఈ నెల ఇరవై ఐదో తారీఖు రోజు మెదక్లో తొంభై తొమ్మిది మందికి ఆ రోజు రక్తదానం చేశారు. అలాగే రామాయంపేటలో నిన్న నలభై నాలుగు మంది రక్తదానం చేశారు. ఈరోజు ఇప్పటికి ఇక్కడ తొంభై మూడు మంది చేశారు. ముఖ్యంగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పోలీస్ బ్లాక్ డే వీక్ సందర్భంగా డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తున్నాము. అందులో ఈ రక్తదానం రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు మార్నింగ్ తుఫాన్లో టూకే రన్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా విధి నిర్వహణలో అమర విధి నిర్వహణలో మా పోలీసులు అమరులైనారు. వాళ్ళ త్యాగాలు వృధా కావు. వారి యొక్క స్మరించుకుంటూ వారి యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేసిన సేవలు గుర్తించి ప్రజలకు తెలియజెప్పడానికి ప్రజల చవితికి ఎక్కువగా శాతం ఈరోజు ఇక్కడ దాదాపు తొంభై మూడు మందిలో డెబ్బై మూడు మంది ఆ సివిలియన్సే వీళ్ళు ఇక్కడ చేగుంట చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మండలాలు కానీ తర్వాత ఇండస్ట్రియల్ ఏరియాస్ వాళ్ళని ఇతర రాష్ట్రాల వారు వచ్చి ఇక్కడ రక్తదానం చేశారు. ఎవరైతే రక్తదానం చేసిన వారందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాము. అలాగే ఈ నెల ముప్పై ఒకటో తారీఖు రోజు రన్ ఫర్ యూనిటీ, మన భావి భారత ఉప ప్రధాని భావి భారత మాజీ ఉప ప్రధాని రక్షణ శాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా సెంట్రల్ గవర్నమెంట్ రన్.
వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిపి వాళ్ళ పిల్లలు తల్లిదండ్రులు కలిపి సొసైటీ ఒకటి అరేంజ్ చేసుకున్నారు. ఇప్పుడున్న శ్రీనివాస్ నాకు చాలా కాలం నుంచి పరిచయము. ఈయన వీళ్ళ బాబు కూడా ఈ రోగగ్రస్తుడు, ఈ తలసేమియాకు సంబంధించిన వ్యాధిగ్రస్తుడు. సో చాలా అంటే మనము ఒక పిల్లల ప్రాణాలని వాళ్ళ ఆయుష్ను మీరు పెంచుతున్నారు. మీరు నథింగ్ బట్ వాళ్ళ ఆయుష్ పెరుగుతున్నది. కొన్ని సంవత్సరాల పాటు మన మధ్యలో వాళ్ళు ఉండే అవకాశం మనం కల్పిస్తున్నాం. కాబట్టి మీ అందరికీ కూడా ఇంత ఒక
కొంచెం ఇటు తిరుగు.
సార్ లాస్ట్లో అయిపోయింది సార్, ఖాళీగా ఉంది.
నేను తీస్తా పో.